హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇప్పుడైతే వినాయక చవితి వెళ్ళిపోయిన తర్వాత వీడియో అయితే పెట్టి శుభాకాంక్షలు చెప్తున్నావు అనుకోవద్దండి. నాకైతే ఇప్పుడైతే టైం అయితే దొరికింది. టూ డేస్ కొంచెం బిజీలో ఉండిపోవడము ఈ రోజు అయితే పెడుతున్నాను.
ఇంకైతే మేమైతే పూజ దగ్గర కూర్చుంది అంతైతే లైవ్ అయితే చేస్తున్నాం. కావాలంటే మీరు చూడాలనిపిస్తే మాత్రం లైవ్లోకి వెళ్ళి చూడండి. ఓకేనే, ఎంతమంది దంపతులు కూర్చున్నామో అంతమంది కూడా లైవ్ అయితే పెట్టున్నాను. ఫస్ట్ రోజు అయితే వేరే వాళ్ళు కూర్చుండ్రు, నెక్స్ట్ రోజు మేమైతే కూర్చున్నాము. ఇంకో నెక్స్ట్ రోజు అయితే మా బావగారు వాళ్ళు కూర్చుండ్రు, నెక్స్ట్ రోజు మా మరిది వాళ్ళు కూర్చున్నారు. మూడు రోజులు అయితే మూడు ఫ్యామిలీలు అయితే కూర్చోడం అయితే జరిగింది. వీడియో మొత్తం చూసేయండి, పూజ విధానం ఎలా ఉంటుంది ఏంటని. మేమైతే బాపన వాళ్ళకి తెచ్చి పంతులు బాప వచ్చి పూజ అయితే మూడు రోజులు అయితే చేశాడు. చాలా బాగా అయితే జరిగింది. మూడు సంవత్సరాలు కానీ చేయలేదు, ఈ సంవత్సరం అయితే అవకాశం అయితే దొరికింది. ఆటోమేటిక్గా అందరూ కూడా ఊర్లో ఉన్నారు. ఇదంటే ఫస్ట్ రోజు అయితే కూర్చున్నారు. ఈ జంట కొత్తగా పెళ్ళయింది, మొన్న నేనే ఐదు నెలలు అయితే పెళ్ళయింది. అంటే మాకు మేనగోళ్ళు అనమాట, మా ఆడపడుచు కూతురు కూర్చున్నారు. ఫస్ట్ రోజు వీళ్ళు కూర్చున్న తర్వాత నెక్స్ట్ రోజు అయితే మేము మా మా ఫ్యామిలీ కూర్చున్నాము. ఇక్కడైతే పిల్లలు అయితే డ్యాన్సులు అయితే వేసుకుంటున్నారు. మొత్తం అయితే వీడియోస్ చూడండి. మేము మా ఫ్యామిలీ మట్టుగాని మా వీధిలోన మేమైతే పెట్టుకున్నాము. ప్రతి సంవత్సరం పెడతాము. రెండు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెట్టలేదు కొంచెం ప్రాబ్లం వల్ల. ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టము. చాలా అంతా చాలా బాగా జరిగింది. అనుకోకుండా అయితే మేమైతే ఉండడము ఊర్లోన బాగా జరగడం అయితే బాగానే ఉంది. ఓకేనండి, మళ్ళీ ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు అమ్మ పూజ ఎలా జరిగింది ఏంటని వీడియో మొత్తం అయితే ఉంటుంది, చూసేయండి. మీకైతే కావాలంటే మేము మేము కూర్చున్నప్పుడు ఆ వీడియో తీయలేదు, లైవ్ అయితే పెట్టేశాను. ఎందుకంటే నాకు ఈ వీడియో తీసే వాళ్ళు ఎవరు లేకపోయారు, అందుకోసం లైవ్ పెట్టేశాను. మా పూజ ఎలా జరిగింది ఏంటో ఒకసారి చూసేయండి లైవ్కి వెళ్ళి. ఓకేనా.
ఇక్కడైతే పిల్లలైతే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా పిల్లలైతే చాలా చాలా డ్యాన్స్, మా సంజ ఉంది అస్సలు మరి ఏ పాట వచ్చినా వదలదు, డ్యాన్స్ అయితే ఫుల్గా వేస్తుంది. చిన్నోళ్ళ కాడి నుంచి పెద్దోళ్ళు, మాకైతే డ్యాన్సులు ఏం రావు కానీ వాళ్ళైతే వేస్తారు. ఇది వచ్చేసి రెండో రోజు ఊర్లో ఒక పూజ అయితే గడిపిస్తారనమాట. ఒక్కరోజు ఉంచేసి గడిపిస్తారు ఒక దేవుడిని అయితే. ఆ రోజు మా వీధిలో వేసిన డ్యాన్స్ అనమాట అందరినీ. మేమైతే మూడు రోజులు ఉంచాము, వాళ్ళు ఒక్కరోజు ఉంచేసి గడిపిస్తారు. ఏమో ఏమో తెలియదు నాకైతే, ఎందుకు గడిపారు ఏంటో, ఏం ప్రాబ్లం వచ్చిందంటో ఏమో, మరి ఒక్కరోజు ఉంచుతారో ఏంటో ఆ విషయం అయితే నాకు తెలియదు. వాళ్ళైతే గడిపిస్తారనమాట. మా వీధిలో ధూమ్ ధామ్ అయితే ఉంటుంది. ఒకే రోజు మొత్తం ఊరు మొత్తం ఎన్ని బొమ్మలు ఉన్నావో ఇరవై ముప్పై బొమ్మలు అయితే ఒక్కో రోజు అయితే గడిపారు. అది కూడా మూడో రోజు. ఇది వచ్చేసి ఫస్ట్ రోజు నుంచి సెకండ్ రోజు గడిపిన బొమ్మ అయితే ఇది.
డ్యాన్స్ అయితే ఫుల్గా వేస్తారు అందరూ కూడా. లేడీస్ అయితే చాలా బాగా అయితే వేస్తారు. ఊర్లో మీకు తెలిసే ఉంటుంది, మా పల్లెటూర్లలో అయితే చాలా బాగా అయితే వేస్తారు. సిటీ కంటే పల్లెటూరులే బెస్ట్ అనమాట నాకంటే అనిపిస్తుంది.
నేను వేసాను డ్యాన్సు, కానీ ఆ వీడియో అయితే మిస్ అయిపోయింది.
అంతే.
వేరే వాళ్ళ దగ్గర ఉండడం వల్ల నాకు మెసేజ్ పెట్టాను కానీ వాళ్ళైతే రిప్లై లేదు, ఆ వీడియో కూడా నాకు పంపించలేదు. కొంచెం అయితే వేసాను. ఓకేనండి. ఇక్కడైతే చూడండి, ఈరోజు అది అనమాట రెండో రోజు గడిపింది అన్నాను కదా, ఆ దేవుడు అనమాట గణేష్కి. ఇప్పుడైతే డీజే అయితే ఫుల్గా అండి.
ఇంకా నీ చల్లి చెయ్యి ఇదే ఉండిపోయాడు, గంటలో వచ్చేస్తాను. నువ్వెందుకు మాట్లాడు, నేనే వెళ్తాను.
అంతే,
భర్త కడుపు చేతులు అయిపోవాలి భార్య
దేవుడు
తప్పుకోకండి.
అలాగే వెళ్ళిపోయాను.
ఓకే బలిచ్చకపూరే నాగవల్లి రావాలి. ముక్తాచూర్ణాల సంయుక్త ఏదో పక్కన ఉండాలి పిల్లలు, ఇద్దరు మధ్యలో ఉండకూడదు. ఓకే బలిచ్చకపూరే నాగవల్లి జలయుత ముక్తాచూర్ణాల సంయుక్త తాంబూలం ప్రతిష్ఠిత వరసిద్ధి వినాయక స్వామి దేవత వరదానం ఇచ్చాయని చెప్పండి. ఆ పదార్థాలన్నీ నావి, పళ్ళెం మీది. పట్టుకో గురువా. ఆయురారోగ్యైశ్వర్యాభి వృద్ధిరస్తు. నాకు శనగలు కావాలి.
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి.
ముందు శాంక్షన్ అయింది, అందుకే ఇది వచ్చింది.
పెళ్ళి మళ్ళీ
లేదా?
నీరు లేదా?
దండం పెట్టా పిన్నికి, ఫోటో తీస్తాను చూడిటు. ఏయ్ పుష్ప. గేమ్స్ ఆడిన వాళ్ళకి కంపల్సరీ గిఫ్ట్ అయితే ఇచ్చారు. గిఫ్ట్ లేకపోతే బాగుండదు కదని గిఫ్ట్స్ అయితే తెచ్చారు, అవి అయితే పెట్టారు. నేనైతే లైవ్ అయితే తీస్తున్నాను, కావాలంటే చూడండి ఎలాగాడారు ఏంటని. గేమ్స్ ఎక్కువైతే పెట్టలేదు, వీడియోస్ మామూలుగా చిన్న చిన్నవి అయితే పెట్టాను. మొత్తం వచ్చేసి లైవ్లో అయితే ఉన్నాయి, ఒకసారి మీకు
సహ వీర్యంకరవావహే తేజస్య నామధీతమస్తు మా విద్విషావహే. పాదాల దగ్గర అక్షతలు తీసుకో. వినాయకుడి పాదాల దగ్గర అక్షతలు తల పైన వేసుకోండి. పాదాల దగ్గర పువ్వు తీసుకోండి, కుడి చెవిలో పెట్టుకో. రెండు పువ్వులు తలలో పెట్టుకోమ్మా. తువ్వాలు వేసాక జపించేది వదిలేయండి, వదిలేసి గంధం బొట్లు పెట్టుకోండి అందరూ. అక్కడ పాదాల దగ్గర పువ్వులు అక్షతలు కొంచెం తీయ గోంద. ఎంత
ఐదు వందలు.
నూట ఐదు రూపాయలు రా జీవిస్తాలే.
మంచి దీవెంటండి.
పల్దానం ఇవ్వండి, రండి అక్షతలు తండి. పడిపోయింది.
అక్షంతలు ఇవ్వండి.
నీది అక్షతలు వేసావా? నీది వేసావా? ఎంత వేసావు? ఎంత చెప్పురా? దాని మోహన్ చూస్తుంది.
జై సిద్ధి వినాయక. జై సిద్ధి వినాయక. జై పప్పన సాంకే. పప్పన సాంకే. పప్పన సాంకే. జై పప్పన సాంకే. సిద్ధి వినాయక. పప్పన సాంకే. సిద్ధి వినాయక. సిద్ధి వినాయక. పప్పన సాంకే.
ఇక్కడైతే నాగన్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఇద్దరు బావ బామర్దులేని, కింద ఉన్నవాడైతే అత్త కొడుకు, పైన ఉన్నవాడైతే మామ కొడుకు. కానీ ఇద్దరినైతే చాలా బాగా డ్యాన్స్ అయితే వేశారు. మేమైతే అనుకోలేదు అంత బాగా వేస్తారని, కానీ చిన్నపిల్లలైనా కూడా చాలా బాగా వేశారు. ఎప్పుడో ముసలి వాళ్ళు లేకపోతే ఎవరో కుర్ర వాళ్ళు అయితే నాగన్ డ్యాన్స్ వేస్తారు. పిల్లలు కూడా చాలా బాగా అయితే వేశారు. ఊర్లో ఇరవై ముప్పై బొమ్మలు అయితే పెట్టారు. ఫస్ట్ అయితే మా బొమ్మే వెళ్ళిపోయింది బీచ్కి అయితే. వీళ్ళందరూ అయితే సాయంత్రం ఐదు ఆరు అయితే టైము అయ్యింది. మాకైతే మేము పదకొండు మేము పిల్లలతో సహా బీచ్కి అయితే వెళ్ళాము. పిల్లలు మళ్ళీ లేట్ అయితే బాగోదు అనుకుని తొందరగా అయితే బీచ్ కాడికి అయితే వెళ్ళిపోయాము. చూడండి ఇక్కడ బీచ్ దగ్గరికి అయితే వస్తాము. కొంతమంది అంటే పల్లపు సైడు సెరువు.
మా దేవుడిని అయితే గడిపేసి అయితే వస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి వేరే వాళ్ళు అయితే వెళ్తున్నారు. అయినా కూడా మార్నింగు టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే డ్యాన్సులు వేసుకుని ఉన్నారు. చాలా బాగా డ్యాన్స్ అయితే వేసి ఎంజాయ్ చేశారు అందరూ కూడా. ఫస్ట్ పూజ కదా అలాగే ఉంటుంది అనమాట మా ఊర్లోన, బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.